నేను శాస్త్రంలో తెలిసి ఉందా?
యా ఊరు మీది?
ఏయ్, తెలుపు ఆలకించుమురా.
ఆ.
ఉత్తర దేశం ఓలగూడ పరిపాలన చేసే రాజుడి కదా.
అవునప్పా.
33 గ్రహాలకి మనసు పెట్టి మీరు.
మీ అప్ప.
ఏయ్!
అంటే మీ అప్ప బాగున్నాడు ఏంపా అంటే.
మీరు రోటి.
నేను కదా మీ ఇద్దరికి ఎట్లా పుట్టిండేవాడు?
బాలేదు.
అయ్యో, నేను కదా మీ ఇద్దరికి ఎట్లా పుట్టిండేవాడిని?
ఏయ్! మీ ఎప్పుడు?
అయ్యో, మా బక్కబార్లు బీరప్ప.
బాలేదా?
అయ్యో, మీ ఇంట్లో చిక్కులు అదే మేపుతాను కదా ఎద్దులు. ఆ వాని కొడుకు నేను.
వాడెవడు?
అవి వాడే బక్కబార్లు బీరప్ప.
ఏయ్! వాడు తలారి వెంకటరెడ్డి కదా?
అంటే మీరు తలారి వెంకటప్ప అంటారు, మా ఊరు కడంతా బక్కబార్లు వీరప్ప అంటాడు.
శభాష్, వాళ్ళకి మగ బిడ్డలు లేరు.
అయ్యో, మా యప్ప మూడో పెళ్ళాం కొడుకు నేను.
మీ అమ్మ ఎవరు?
అయ్యో, మా అమ్మ ఎల్లలకు లేమక్క.
ఏయ్.
ఆ?
ఆయన ఎవరు?
అయ్యో, మీ ఇంట్లో చితుకు నూకుతాను కదా, సుబ్బక్క.
అవునా?
ఆయన సుబ్బక్క కొడుకు నేనా?
అది మురికి సుబ్బి కదా?
ఆ.
అది దానికి మగ బిడ్డలు లేదు, పెళ్లి లేరు.
ఓ, మా కాదు, మా అమ్మ మూడో మొగుడు కొడుకు నేను.
ఏయ్, వాళ్ళకి మగ బిడ్డలు లేరు ఉంది.
ఆ. ఇద్దరిగా ఎట్లా పుట్టింది నేను?
యాడ పుట్టింది?
అప్పుడు మా అమ్మకి వెన్నెల్లో ఉంటే నేను, అప్పుడు మా అమ్మ చితుకు నూకుతా అంటే మా అమ్మ, మీ అమ్మ ముందు నుంచి తనే నేనే వెనక నుంచి వెళ్ళి వచ్చింది.
మా ఇంట్లో పుట్టింది?
ఓ పిల్లి పిల్లి కళ్ళు వేసుకొని, పిల్లి పిల్లి పిల్లలు వేసుకొని నేనే అప్పుడు పుట్టింది.
నిజమా?
నిజంగా.
అప్పుడు మా ఇంట్లో నువ్వే పుట్టింది?
నేనేపా.
శభాష్! అయితే మా ఇంట్లో పుట్టి నువ్వెంత పెద్ద మనిషి అయినావురా?
పెద్ద మనిషి.
అవు.
ఏ, మొన్ననే కదా అయింది.
ఏయ్.
మూడు దఫాలు అయింది నన్ను.
ఏమే?
పెద్ద మనిషి.
ఫు, నా కొడుక. ఏడా రాత్రి?
అది మిట్టేమర్లో ఒక పట్టు అయితే, సకంపల్లో ఒక పట్టు అయితే, చేతిలో ఒక పట్టు అయితే.
అయ్యో, నా కొడుకు. నిజమా? అయితే మగోళ్ళకు నెలకలు ఎట్లా వేస్తారు?
నెలలు కూడా వేసారు మాకు. అయ్యో, ఎల్లంపల్లి కట్టపైన పిలుచుకొని పోతారు. బట్టలన్నీ ఇప్పేస్తారు.
ఇప్పేసి?
బట్టలన్నీ ఇప్పేసి కొనాకు పసుపు కుంకుమ, ముక్కుకే, ముక్కుకే, ముక్కుకే పసుపు కుంకుమ పెడతారు.
ఏయ్, ఏయ్, ఏయ్. పెట్టి?
పెట్టి తుమ్ములో కూర్చొని పెడతారు. పెళ్లి పెళ్లి నన్ను వేస్తారు.
ఏమిట్లా?
చెప్పులు.
వేసి?
వేసి షెడ్లే తీసిస్తాడు.
ఇసరితే కానీ.
వాడేమన్నా ఈజు కొట్టుకొని వస్తే పెద్ద మనిషి అయినట్లు.
శభాష్!
ఆడే తూములో చిక్కకపోతే వాడు ఇంకా పిల్లోడే.
నువ్వు పసిబిడ్డలే. నీళ్ళకేస్తే తూములో కొట్టుకుని పోయి ఉంటావు.
తూము తాకన్నా పోయి అడ్డ పనుకుని నా కొడుకు నేను తూములో వెళ్ళొస్తానా?
ఏమి?
ఇంటికి నిన్ను యారో చూసినాను.
హే! బలా చూసింటావు కదా.
అవి మొన్న వచ్చింది కదా మా ఊరికి.
ఏమి?
మొన్న పొద్దున్నే వచ్చింది కదా.
యాడికి?
ఏ ఎంటికలు కొంటా, సెకండ్ పిన్నాలే, ఓపర పొట్లే, లప్పర్ బ్యాగ్.
వచ్చిందా? వచ్చినా, వచ్చినా తినా? ఎవడురా?
ఇప్పుడు గుర్తొచ్చి పో నాకే.
మాట్లాడు.
ఇప్పుడు గుర్తొచ్చి నాకే.
ఎట్లా?
Stove repair, mixie repair, gas stove repair.
వాడెవడు? వాడెవడు? వాడెవడు?
ఇప్పుడు గుర్తొచ్చి నాకే.
చెప్పురా, చెప్పురా, చెప్పురా.
చీరలే, నైటీలే, లంగాలే, కాదు.
వచ్చిందా? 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 ఏ, వచ్చిందా?
ఎవరు నువ్వు ఇంతకీ?
ఏ, తలారి!
మరి భయం అయిపోతుంది.
తెలిసిన తలకి పైన కూడా నువ్వు పసిబిడ్డలే.
పసిబిడ్డ?
అవును.
ఎవరు నేనా?
నువ్వే.
చూపెట్టనా?
ఏడా?
ఆధార్ కార్డు.
చూపించు.
దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ చూడ.
ఏడా?
పసిబిడ్డ పెద్ద బిడ్డ తెలుస్తుంది.
ఏయ్, ఏయ్. చూపించట్లేదే.
వద్దులే.
తీరా.
ఆధార్ కార్డు ప్రింటింగ్ లా ఉందా? జెరాక్స్ అంగిల్లా?
తలారి!
ఆ?
నీకు తెలిసిన తల్లికి పైన కూడా ఉత్తర దేశం ఓలగుండా పరిపాలన చేసే పేరుకి ప్రఖ్యాతమైన పెద్ద రాముడు కదా నేను.
అన్ని ఏట్లు తింటాను, నోగరేమన్నా నాకు వేసిరా 100 రూపాయలు.
ఏయ్!
స్టార్ట్ అయినప్పటి నుంచి ఏమో వాళ్ళూరు వాళ్ళూరు అని వేసుకొచ్చుకునేది.
మా ఎక్కలే అల్లుడు.
తలారి, 33 గ్రామాలకెల్లా మునసబు రెడ్డి.
ఏంపా? 33 గ్రామాలకెల్లా మున్సూపరెడ్డి.
60 గ్రామాలకెల్లా హక్కుదారుడు.
66 గ్రామాలకెల్లా హక్కుదారుడు.
చుట్టుపక్కల గ్రామంకెల్లా కోన సింహము. హాయ్. పద, అది. నేనే కదా.
చూసుకొని కొట్టుకో.
ఎలా?
దాన్ని ఇత్తనాలకు లేకుండా.
ఆల్రెడీ అలాగే, హాయ్.
లేదు, లేదు. ఎట్లా ఎట్లా మగోడు?
తలారి, హట్టిన పల్లెన పట్టణ మధ్య కానీ మేము చేసే దౌలత్ దర్బారు మాకు తెలిసి ఉందా?
ఆహా. నీవు చేసే దౌలత్ దర్బార్ అలాగే తెలపండి మహాప్రభు.
తెలుగు ఆలకించు.
ఆ.